నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నాగపూర్లో బుల్డోజర్ యాక్షన్ మొదలైంది. నాగపూర్ హింస వెనుక ఉన్న మాస్టర్ మైండ్ షహీం ఖాన్కి మహారాష్ట్ర ప్రభుత్వం జలకిచ్చింది. షహీం ఖాన్ ఇంటిపై బుల్డోజర్ యాక్షన్ చేపట్టింది. సోమవారం ఉదయం అతడి నివాసం, ఇతర నిర్మాణాలను నాగపూర్ మున్సిపల్ శాఖ అధికారులు కూల్చేశారు. నాగపూర్లోని యశోధరా నగర్లోని సంజయ్ బాగ్ కాలనీలో ఫహీం ఖాన్ ఇల్లు ఉందని కార్పొరేషన్ అధికారులు తెలిపారు. ఈ ఇల్లు ఆక్రమణకు గురైందని పేర్కొన్నారు. ఈ ఆక్రమ నిర్మాణంపై ఇప్పటికే నోటీసులు జారీ చేశామని, నిబంధనలకు విరుద్ధంగా నిర్మించినందువల్ల కూల్చేస్తున్నామని అధికారులు తేల్చి చెప్పారు. అయితే కొన్ని రోజుల క్రితం ముఖ్యమంత్రి ఫడ్నవీస్ విలేకరుల సమావేశం నిర్వహించారు. యూపీలాగా మహారాష్ట్రలో కూడా నాగపూర్ అల్లరి మూకల ఇండ్లపై బుల్డోజర్ యాక్షన్లు ఉంటాయా అని అడగ్గా సమయం వచ్చినప్పుడు సరైన చర్యలు ఉంటాయని ప్రకటించారు. ఈ ప్రకటన ఇచ్చి కొన్ని రోజుల తర్వాత ముఖ్యమంత్రి కఠిన చర్యలకు ఉపక్రమించారు. నాగపూర్ హింసాకాండ వెనుక ఉన్న ముఖ్య సూత్రధారి మాస్టర్ మైండ్ షహీం షమీం ఖాన్ మా కొద్ది రోజుల ముందే అరెస్ట్ చేశారు. మైనారిటీస్ డెమోక్రటిక్ పార్టీలో నాయకుడిగా ఉన్నాడు ఈయన. ఈ నెల పదిహేడున నాగపూర్లో చెలరేగిన హింసకు ప్రధాన సూత్రధారిగా పోలీసులు పేర్కొన్నారు. గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్లో షమీం పేరును కూడా పోలీసులు చేర్చారు. ఈ ఘటన జరిగిన కాసేపటికి అరెస్ట్ అయ్యాడు. అంతేకాకుండా షమీం ఖాన్ ఫోటోను కూడా పోలీసులు విడుదల చేశారు. దీంతో పాటు హింస చెలరేగడానికి కొన్ని క్షణాల ముందు రెచ్చగొట్టే ప్రసంగం చేసిన వీడియోను కూడా పోలీసులు సంపాదించారు. అల్లర్లకు షమీం ఖాన్ కుట్ర పన్నాడని, దాదాపు వంద మందిని ఇందుకోసం సమీకరించాడని, చివరకు హింసకు దారి తీసిందని పోలీసులు తమ ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అలాగే గణేష్పేట్ పోలీసుల ముందు రెచ్చగొట్టే నినాదాలు చేసిన వీడియో కూడా లభించినట్టు తెలుస్తోంది. అలాగే పుకార్లను వ్యాప్తి చేశాడని కూడా పోలీసులు ప్రాథమిక విచారణలో తేలింది. షమీం షమీం ఖాన్ యశోధర నగర్లోని సంజయ్ బాగ్ నివాసంలో ఉంటాడు. ఎంబీటీ అంటే మైనారిటీస్ డెమోక్రటిక్ పార్టీ నగర అధ్యక్షుడిగా ఉన్నాడు. మరోవైపు పోలీసులు ఈ నెల ఇరవై ఒకటి వరకు పోలీస్ కస్టడీకి తరలించారు. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే ఈ అల్లర్ల వల్ల నష్టం వచ్చిందో ఆ నష్టం మొత్తాన్ని కూడా షమీం ఖాన్ ఆస్తులను ద్వారానే రిటర్న్ చేసి అక్కడ నష్టపోయిన వారందరికీ ఇవ్వడానికి దేవేంద్ర ఫడ్నవీస్ సిద్ధమయ్యారు మహారాష్ట్ర సీఎం. ఏదేమైనా హర్షించాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. తప్పు చేసింది ఎవడైనా సరే ఆ తప్పు వల్ల నష్టం ఎంత జరిగిందో ఆ నష్టాన్ని మొత్తం తప్పు చేసిన వాడి దగ్గర నుంచే వసూలు చేయాలి. అలా చేయగలిగితే తప్పు చేయడానికి భయపడిపోయే వాళ్ళు ఎక్కువ అవుతారు. తప్పులు అరికట్టడానికి అదొక మార్గం అవుతుంది. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మొదలుపెట్టిన ఈ యజ్ఞం ఇప్పుడు మహారాష్ట్రలో కూడా మొదలైంది. అదే యజ్ఞంతో తప్పు చేయాలి అంటే మహారాష్ట్రలో కూడా ఒక్కొక్కడు భయపడే స్థితికి రావాలి. అలాంటి అడుగులు వేస్తున్నారు దేవేంద్ర ఫడ్నవీస్. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel.
అండ్ వీలైన గ్రూప్లలో ఆ లింక్ షేర్ చేయండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారి సబ్స్క్రిప్షన్ పెరుగుతూ ఉంటుంది. కంటెంట్ బాగుంది అనుకొని మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా సోషల్ మీడియాలో మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. So please subscribe, like and share. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేసే ప్రయత్నానికి చేయూతనందించినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.